ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3T TV మీడియాకు స్వాగతం.
నిర్వహించినటువంటి అధికారులకు, అదేవిధంగా పాల్పంచుకున్న
అందరూ చేతులెత్తి గట్టిగా పిడికిలు బిగించి చెప్పాలి, భారత్ మాతాకి. అందరూ ఒకసారి లేచి నిలబడండి. మాతాకి, భారత్ మాతాకి జై హింద్.
ప్రతిజ్ఞ. దేశ ఐక్యత, సమగ్రత మరియు భద్రతను మరియు ఈ సందేశాన్ని వ్యాప్తి చేయడానికి కూడా కృషి చేస్తానని నేను.
ఒక్కొక్క లైన్ నలుగురు, ఐదు ఐదు మంది ఒకే గుంపు పోవద్దు.
హిమ వింధ్యా పర్వతాలు దేవతలకు నిలయాలు, దేవతలకు నిలయాలు, దట్టమైన అరణ్యాలు మహామునుల స్థావరాలు, పసిడి పంట క్షేత్రాలు
జీవిత చరిత్రను మనం అందరం కూడా తెలుసుకునే విధంగా ఆ స్ఫూర్తితో అంటే ఈరోజు మై భారత్ అంటే మేరా యువ భారత్ అంటే నా యొక్క భారతదేశం యొక్క యువత భవిష్యత్తు తరాలకు భారతదేశం యొక్క ఐక్యతను చాటి చెప్పాలని ఆనాటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చేసినటువంటి భారతదేశాన్ని ఐక్యం చేయడానికి, భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి హోంశాఖ మంత్రిగా, అదేవిధంగా ఉప ప్రధానిగా వారి దేశానికి అందించినటువంటి సేవలే కానీ, మరి 47లో మనకు స్వతంత్రం వస్తే 564 సంస్థానాలు భారతదేశంలో విలీనం చేయడానికి వారు చేసినటువంటి కృషి, ముఖ్యంగా మన హైదరాబాద్ స్టేట్ అంటే ఉన్నటువంటి తెలంగాణ హైదరాబాద్ స్టేట్ నిజాంల పాలనలో ఉన్నటువంటి సందర్భంగా ఆ నిజాం పాలనలో నిరంకుశమైనటువంటి పాలన, ఈ ప్రాంతంలో అంతా నిరంకుశ పాలనకు గురై తెలంగాణలో అనేక అరాచకాలకు ఆ రోజు నిజాం నవాబులు పాల్పడితే మరి వారి నుంచి విముక్తి కలిగించడానికి 1948 సెప్టెంబర్ 17న దేశమంతా 47 15 ఆగస్టుకు మరి స్వతంత్రం వస్తే మన తెలంగాణకు, మన హైదరాబాద్ రాష్ట్రానికి ఆనాడు నిజాం నవాబు మరి సైనిక చర్యలు చేపట్టి ఆనాటి హోంశాఖ మంత్రి అయిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు సైనిక చర్యను చేపడితే దానికి తలొగ్గి నిజాం నవాబ్ తనంతట తాను సరెండర్ చేసుకొని మరి భారతదేశంలో ఈ ప్రాంతాన్ని విలీనం చేసిన విషయాన్ని కూడా మనం అందరము గుర్తు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు మనకందరికీ కూడా చాలా ప్రత్యేకమైనటువంటి గౌరవం మరి మన సర్దార్ వల్లభాయ్ గారి పటేల్ పట్ల ఉన్నది. ఎందుకంటే మనకు దేశమంతా స్వతంత్రం వచ్చిందా రాలే మన స్వతంత్రం. సంవత్సరం తర్వాత దాదాపు 12 నెలల తర్వాత 13 నెలలకు మన స్వతంత్రం వచ్చింది. మరి ఈరోజు స్వేచ్ఛగా భారతదేశంలో అన్ని ప్రాంతాలు కూడా స్వేచ్ఛగా గాలి పీల్చుకొని ఈరోజు భారతదేశంలో ఐక్యంగా భారతదేశం అంతా కూడా ఒక్కటేనని ఆనాడు చాటి చెప్పినటువంటి ఉక్కు మనిషి అయినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క జీవిత చరిత్ర, భారతదేశం అంతా ఒకటే, కుల మత భేదాలు లేకుండా ఈ దేశం యొక్క ఐక్యత కోసం ఆనాడు వారు చేసినటువంటి ఆ యొక్క అంటే ఒక భారత్ అంటే ఒకటే, భారతదేశంలో ఉన్న వారంతా ఒకటే, ఈ భారతదేశం ఐక్యంగా ఉండాలి, భారతదేశంలో ఐక్యంగా మనం ముందుకు నడపాలని ఆ రోజు వారి ఆలోచనలను ముందుకు తీసుకొని ఈ రోజు ఏక్తా మార్చ్ అంటే యూనిటీ మార్చ్ ని మనం అన్ని చోట్ల కూడా నిర్వహించుకుంటున్నాం. మరి ఈ యూనిటీ మార్చ్ లో యువత మొత్తం కూడా స్ఫూర్తి పొందాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మరి సరోజిని మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క స్ఫూర్తితో భారతదేశాన్ని ఒక ఐక్యత భావంతో ఒక తాటిపైకి మొత్తం దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలు కూడా సమైక్యంగా ఉండి భారతదేశం యొక్క అభివృద్ధికి కృషి చేస్తూ 2047 కల్లా అంటే మన స్వతంత్రం వచ్చి 100 ఏండ్ల నాటికి 1947లో మన స్వతంత్రం వచ్చింది. 2047 కల్లా అంటే 100 సంవత్సరాలు పూర్తయ్యే నాటికి భారతదేశం ప్రపంచ దేశాల్లోకెల్లా అభివృద్ధి చెందినటువంటి దేశంగా ఉండాలనేటువంటి ఒక లక్ష్యంతో మోదీ గారు.
వేల కోట్లకు పడగలెత్తి ఈరోజు ఈ భూములను కొంటా ఉన్నారు.
రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఈరోజు ఒకరిని మించిన ఒకరు అయిపోయింది బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు. సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ రాష్ట్రం అప్పుల పాలైపోయింది. ఆ అప్పుల పాలైనటువంటి రాష్ట్రంలో ఇంకా అప్పులు చేసుకుంటూ ప్రజలకు ఎలాంటి అభివృద్ధి లేదు. తెలంగాణ రాష్ట్రం ఇప్పటికి ఎక్కడ ఎలాంటి అభివృద్ధి నోచుకోలేదు. తెలంగాణ ఇంకా అప్పులు తీసుకొచ్చడం, భూములు అమ్ముకోవడం, దీని మీద ఈ యొక్క అమ్మిన పైసలు ఇంకేదన్నా వాళ్ళ వాళ్లకు లాభం చేసుకునేటటువంటి పనులే చేస్తున్నారు తప్ప ఈరోజు ప్రభుత్వ భూములు అమ్మి ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ ఒరిగింది ఏమీ లేదు. కేవలం కొందరి యొక్క అభివృద్ధి కోసమే ఈరోజు ఈ యొక్క భూముల అమ్మకాలు కానీ రియల్ ఎస్టేట్ వ్యాపారం కానీ ప్రభుత్వాలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు సర్పంచ్ ఎన్నికలు కూడా ఈరోజు చూస్తున్నాం మనం. రాష్ట్రంలో ఖజానా ఖాళీ అయింది. ఈరోజు జీతాలు ఇచ్చే పరిస్థితిలో లేదు. ఉద్యోగులకు ఈరోజు 4 డియోలు 5 డియోలు పెండింగ్ ఉన్నాయి ఉద్యోగస్తులకు కూడా. ఎక్కడ కూడా సరైనటువంటి విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం జీతాలు ఇవ్వకపోతే డాక్టర్లు మొన్న కాక మొన్న సమ్మె చేసిండ్రు. ఆయుష్లో పనిచేస్తున్న డాక్టర్లందరూ కూడా కేంద్ర ప్రభుత్వం 60% నిధులు, రాష్ట్ర ప్రభుత్వం 40% నిధులు. 60% ఇచ్చే కేంద్ర ప్రభుత్వం జీతం వాళ్ళకు వస్తుంది, కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి 40% జీతాలు వాళ్ళకి రావడం లేదు. మొత్తం పెద్ద ఎత్తున హైదరాబాద్ దాకా ఎక్కి మొత్తం ధర్నా చేస్తే మరి ఇప్పటిదాకా వాళ్ళకి అతి గతి లేదు. ఒక నెల ఇచ్చి మళ్ళీ ఇప్పటిదాకా జీతాలు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. సో సర్పంచ్ ఎన్నికలు ఈరోజు కేంద్ర ప్రభుత్వం రావాల్సిన కేంద్ర ప్రభుత్వం సర్పంచ్ ఎన్నికలు పెడితే 3,000 కోట్లు వస్తాయనేటటువంటి ఆ డబ్బుల కోసమే ఈరోజు ఎన్నికలు అంటుంది తప్ప, ఎందుకంటే ఇంతవరకు కూడా ఒక చిల్లి గవ్వ ఒక గ్రామ పంచాయతీకి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదు. వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది అధికారంలోకి వచ్చి చిల్లి గవ్వ రాష్ట్ర ప్రభుత్వం ఈ గ్రామ పంచాయతీల అభివృద్ధికి ఇవ్వలేదు. ఎక్కడ కూడా అభివృద్ధికి రాష్ట్ర గ్రామ పంచాయతీలు నోచుకోలేదు. ఏదైనా రోడ్లు అయినాయి అంటే కేంద్ర ప్రభుత్వం ద్వారా ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా జరిగినటువంటి నిధులతో రోడ్లు, సీసీ రోడ్లు తప్ప, ఎక్కడైనా అంగన్వాడీ బిల్డింగ్లు అయినాయి అంటే ఎన్ఆర్ఈజిఎస్ నిధుల ద్వారా అంగన్వాడీ బిల్డింగ్లు తప్ప, ఎక్కడైనా గ్రామ పంచాయతీలు అయినాయి అంటే కేంద్ర ప్రభుత్వం ఎన్ఆర్ఈజిఎస్ నిధుల ద్వారా అయిన పనులే తప్ప, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి అభివృద్ధి పనులు కేంద్ర ప్రభుత్వం ద్వారా శాంక్షన్ అయినటువంటి నిధులతోనే ఈరోజు జరుగుతూ ఉంది తప్ప రాష్ట్ర ప్రభుత్వ నిధులు జీరో అని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నా. ఈరోజు గ్రామ పంచాయతీ ఎన్నికలు ఇందిరమ్మ.